Hey all, welcome to RS Vlogs Telugu అండి. హోప్ ఈ ఛానల్ మీకు నచ్చుతుందని మన తెలుగు సబ్స్క్రైబర్స్ కోసం ఈ ఛానల్ ఓపెన్ చేసాం. అండ్ ఇందులో రెసిపీస్ అవి మీకు నచ్చుతున్నాయి అనుకుంటున్నా. ఇంకా సబ్స్క్రైబర్స్ కావాలి. అండ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈరోజు ఏమో పాంప్లెట్ ఉంది కదా, అవి క్లీన్ చేసి తెచ్చినవి. సో దానికి ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా అన్నీ వేసి ఉల్లి, అల్లం, వెల్లుల్లి పేస్ట్తో మ్యారినేట్ చేసినవి ఫ్రై చేయడం అండి. ఇది చాలా టేస్టీగా కుదిరింది. మీరందరూ కూడా ఒకసారి ట్రై చేయండి, బాగా వచ్చింది ఇది కూడా. నెక్స్ట్ ఏమో ఇక్కడ నేను నెత్తళ్ళు తీసుకున్నానండి, కొంచెం పెద్ద సైజేను. ఇవి కళ్ళకి చాలా మంచిది అండ్ హెల్దీ కూడా అని అంటారు. ఇవేమో ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా అన్నీ వేసి మ్యారినేట్ చేసి బియ్యపిండి వేసి దాంతో కోటింగ్ ఇచ్చి ఇక్కడ నూనెలో డీప్ ఫ్రై చేయాలి. ఇది కూడా చాలా బాగా కుదిరాయి, క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నాయి. నేను ఇక్కడ చాలా తక్కువ ఆయిల్లోనే ఫ్రై చేశాను. కాకపోతే 1 or 2 times fry చేస్తాం, చేసుకోవడమేను తక్కువ ఆయిల్ అయితే. ఎందుకంటే అలా ఫ్రై చేసిన ఆయిల్ని ఏదో మళ్ళీ మళ్ళీ యూస్ చేయకూడదని అంటారు కదా. నెక్స్ట్ ఏమో అదే ఆయిల్లోనే అయిపోయిన తర్వాత దానిలోనే కర్రీ చేసేసుకున్న మిగిలినవి. ఇలా క్రిస్పీగా చాలా టేస్టీగా వచ్చాయి. ఒకసారి ట్రై చేసి చూడండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి ఇలా అయితే. ఆ ముళ్ళు కూడా క్రిస్పీగా బాగానే ఉంటాయి, నవలటానికి ఈజీగా, ఏం పర్వాలేదు. అండ్ నెక్స్ట్ ఏమో ఇక్కడ మిగిలిన నెత్తళ్ళనేమో ఉల్లి, అల్లం, వెల్లుల్లి పేస్టు ప్లస్ ఏమో టమాటో పోపులో వేసి ఇవన్నీ కొంచెం ఉప్పు వేసి మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని బాగాను దాన్ని కుక్ చేసుకొని, నెక్స్ట్ ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న నెత్తళ్ళు ఉన్నాయి కదా, అవి వేసుకోవాలండి ఇందులో. ఈలోపు బాగా ఇది మాత్రం ఫ్రై అయిపోవాలి, ఎందుకంటే ఫిష్ ఎక్కువ టైం తీసుకోదు కుక్ అవ్వడానికి, చాలా క్విక్గానే అయిపోతాయి. అందుకే ఈ పేస్ట్ ముందు మెత్తగా అయినంత వరకు మనం ఇలా ఫ్రై చేసుకొని ఇందులో మనం ఆ ఫిష్ని వేసేసుకుంటాం. ఇందులో ఎక్కువ వాటర్ కూడా పడదు. నెక్స్ట్ ఎక్కువ కదపకూడదు కూడా అండి. స్టార్టింగ్ ఇవి కొంచెం అయిన తర్వాత కుక్ అయిన తర్వాత విరిగిపోతాయి. సో స్టార్టింగ్ ఓకే, కానీ తర్వాత కడాయికి రెండు పక్కలు పట్టుకొని కొంచెం కుదిపేసి కదపడమే చేసుకోవాలి. అండ్ ఈ మిర్చి చాలా కారంగా ఉంది, అందుకని నేను కొంచెమే వేసాను, ఎక్కువ వేయలేదు.
నేను ఇంట్లోనే అన్నీ గ్రైండ్ చేసుకుంటా, కారపొడి కానీ ధనియాల పొడి, మసాలా ఇవన్నీను. సో కొంచెం బరకగా ఉంటాయి. లాస్ట్లోని కొత్తిమీర వేసేసుకొని ఇంకా దింపేసుకోవటమే. మన కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది కూడా రైస్తో చాలా బాగుంటుంది. హెల్దీ అని కూడా మాకు చెప్పేవారు చిన్నప్పుడు. Hope you all like it. Like, share and subscribe అండి. కామెంట్ కూడా చేయండి. Thanks for watching. Please subscribe.